Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఇంట్లోనే రసం పౌడర్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పౌడర్ యూస్ చేసి కనుక రసం పెట్టుకున్నారంటే రసం టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ప్రతిరోజు రసం పెడుతూ ఉంటారు. రోజు మసాలా దంచుకోవడం కష్టమవుతుంది. సో ఈ విధంగా ఒక పొడి చేసి పెట్టుకున్నారంటే బయట నుంచి ప్యాకెట్స్ పౌడర్ వాడకుండా ఇలా ఇంట్లోనే నీట్గా చేసి పెట్టుకున్నారంటే మనం డైలీ యూస్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక కొలత గిన్నె తీసుకొని ఒక గిన్నె నిండా మిరియాలు, ఒక గిన్నె నిండా జీలకర్ర, అదే గిన్నె నిండా ధనియాలు, అదే గిన్నె నిండా కందిపప్పును తీసుకోవాలి. కొంచెం మెంతుల్ని తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతుల్ని తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఫస్ట్ మెంతులు జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లైట్గా జీలకర్ర ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మిరియాలని యాడ్ చేసుకుందాము. ఏదైనా ఒక కప్పు కొలత తీసుకొని దాంతోనే అన్నిటినీ తీసుకోండి. మిరియాలు కూడా మంచిగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి వాసన బయట వస్తుంది ఫ్రై అయిన తర్వాత దీంట్లో నుంచి. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ధనియాలను యాడ్ చేసుకొని అవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. మనకి ఈజీగా పౌడర్ అవడానికి హెల్ప్ అవుతుంది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు ఫైనల్గా కందిపప్పును యాడ్ చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకుందాము కందిపప్పుని. ఈ పొడి యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, హెల్త్ కూడా చాలా మంచిది. జీలకర్ర, మిరియాలు అన్నీ డైజెషన్కి చాలా బాగా యూస్ అవుతాయి. కందిపప్పు వేసినాం కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ పప్పు వల్ల. వీటిని అన్నిటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఒక డబ్బాలో వేసేసుకొని ఎయిర్ కంటైనర్లో బయటనే స్టోర్ చేసుకోవచ్చు. 1 మంత్ వరకు ఈజీగా నిలవ ఉంటుంది. ఇప్పుడు నేను మామూలుగా మేము డైలీ రసం పెట్టుకుంటాము, దాంట్లో దీన్ని ఒక 2 స్పూన్లు వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఈ గిన్నె నిండా రసానికి 2 స్పూన్ల పౌడర్ అయితే సరిపోతుంది. నచ్చితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. బయట నుంచి ప్యాకెట్ పౌడర్ కన్నా ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా చేసుకొని రసం పెట్టుకోండి, చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.